సంజల రజిత, సంజల రజిత, మోటపోతుల స్వప్న, వసంత, ముల్కా వసంత,
వరుసగా పిలుస్తాడు వాడు. ఒక్కొక్కరు పిలవాలి, రమ్మనాలి.
మద్ది స్వప్న,
ఒక్కరినే పిలువు, ఒక్కరు పిలిచి మాట్లాడు. వరుస పెట్టి పిలుస్తావా మరి?
నేదునూరి సునీత, నేదునూరి సునీత,
అచ్చా, రైట్.
రమాదేవి.
ఈరోజు సుమారుగా 2 కోట్ల రూపాయలు సీఎం మన కళ్యాణలక్ష్మీ,షాది ముబారక్ వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అలాగే సిమిలర్లీ సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ కూడా సుమారుగా 50 లక్షలు మొత్తం నా యొక్క కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇందులో ఎలాంటి కూడా నా కార్యకర్తలకు అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసినట్టు మాత్రం ఎవరు తీసుకున్నా కూడా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటా అని చెప్పినాను. సో మా కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి లబ్ధిదారులను జాగ్రత్తగా తీసుకొచ్చి తీసుకొని పోతున్నారు. వారందరికీ నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే వారిని అందరినీ ఐడెంటిఫై చేసి కరెక్ట్ సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఏంటంటే పేరు, సన్ ఆఫ్ ఊరు ఉంటుంది అంతే. సో ఐడెంటిటీ చేయవలసింది మా గ్రామ పార్టీ అధ్యక్షులు వాళ్ళు కాబట్టి వారి ద్వారానే ఈరోజు అందరినీ ఐడెంటిటీ చేసి ఇవ్వడం జరిగింది. సో అలాగే మీ అందరికీ తెలుసు, ఈ యొక్క రైతు రుణమాఫీ పైన బీఆర్ఎస్ ప్రభుత్వం అవాకు చవాకులు పేలుతున్నారు. హరీష్ రావుకు ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి ఆలోచించుకోమని నేను హెచ్చరిస్తున్నా మీడియా ద్వారా. గత ప్రభుత్వం మీరు రుణమాఫీ అని చెప్పి సంవత్సరాలు గడిపింది. మా ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి మా భట్టి గారు ఇద్దరు కలిసి దీని యొక్క ఒక దీక్షగా తీసుకొని కార్యక్రమం మన రైతులకు అందరికీ కూడా ఒక్కసారి 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది.
మొదటి దఫా 50 లక్షలు, తర్వాత 1,00,000 రూపాయలు, తర్వాత 2 లక్షలు. సో వీటిపైన కూడా అన్ని అవాకులు చవాకులు పేలుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం ఉన్నది, మేము నాయకులం కాదు సేవకులం అని చెప్తున్నాం. అలాగే ఎవరైతే రైతులు 2 లక్షలు రాని రుణమాఫీ రాని రైతన్నలు ఉన్నారో వారు ఎలాంటి అధైర్యపడకండి. చిన్న చిన్న బ్యాంకుకు, తర్వాత ఆధార్ కార్డుకు, అలాగే ఐఎంఎఫ్ కోడ్ అంటారు, బ్యాంక్ కోడ్కు లింక్ కాక కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దానిపైన మా గౌరవ శాఖ వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు క్లియర్గా ఇది చెప్పాడు. మీరు ఎవరు కూడా మీరు దానికి లోగానికి ఎవరి మాటలకు మీరు వ్యసనానికి లో కాకండి. తప్పనిసరిగా అన్నీ నేను అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా తీసుకొని దాన్ని అన్నింటిని సమకూర్చి కరెక్ట్గా ఇచ్చే ముందు నేను డిక్లేర్ చేస్తాను. ఆ రోజు మీరు పైన ఉన్న డబ్బులు కట్టుకోండి, ఇమ్మీడియట్లీ 2 లక్షలు మీ అకౌంట్లో పడతాయని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి నా రైతన్నలను, అలాగే నా సోదరులు, నా యొక్క కార్యకర్తలందరినీ కూడా గ్రామాలలో ఎవరైతే రాలేదో రైతు సోదరుల దగ్గరికి పోయి ఆ ఫామ్స్ కూడా తీసుకొని రమ్మంటున్నా, వారి యొక్క వివరాలు తీసుకురమ్మంటున్నా. అలాగే నేను నా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చిన వ్యవసాయదారుల రైతన్నలకు 8096107107 అక్కడ కూడా నమోదు చేసుకుంటున్నా. అక్కడి నుండి కూడా వారి యొక్క లబ్ధిదారుల యొక్క పేర్లు సేకరించి అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడి ఏదైతే చిన్న చిన్న సర్దుబాట్లు పొరపాట్లు ఉన్నాయో అవన్నీ కరెక్షన్ చేసి మన పైడిపల్లి పెగడపల్లి ఏదైతే సొసైటీ ఉందో వాళ్ళకి రాలేదంటే వారిని కూడా ఆ సొసైటీ డైరెక్టర్ని తీసుకెళ్ళి వారి ద్వారా తుమ్మల గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా అధైర్యపడకండి, 100% మేము రైతు తరఫున ఉన్నదని ప్రభుత్వం వాగ్దానం చేసింది. తప్పనిసరిగా నా రైతు సోదరులందరూ కూడా సమృద్ధిగా వర్షాలు పడ్డారు కాబట్టి వారి కళ్ళలో ఆనందం ఉంది. వారు మన యొక్క తెలంగాణ సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క గణేష్ నవరాత్రులు నా సోదరులందరూ జరుపుకుంటున్నారు కాబట్టి ఆ గణేష్ ఉత్సవాల సందర్భంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని పండుగను మంచిగా జరుపుకోండి. గణేషుని యొక్క విఘ్నుని యొక్క ఆశీర్వాదంతో తెలంగాణలో వ్యవసాయదారులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రభుత్వం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మీ నాగరాజు ఎమ్మెల్యే వర్ధన్నపేట.
హైదరాబాద్ తరహాలో వరంగల్కి వాటర్ తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఏమైనా చేస్తారా?
ఎస్ సార్, తప్పనిసరిగా మాట్లాడినాను. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ IT శాఖ ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా కూడా వారికి వివరంగా చెప్పడం జరిగింది. నీరు ఆయకట్టు నా సొంత డబ్బులు పెట్టి కోనారెడ్డిపేట చివరకు ఆ యొక్క కెనాల్ అయితే ఏదైతే మట్టి మొత్తం పూడకపోయింటే ఇప్పటికీ ఇంకా పనులు నడుస్తున్నాయి. ప్రొక్లైన్ పెట్టి మొత్తం క్లీన్ చేపిస్తున్నా. రైతుల పక్షాన పనిచేస్తున్నా నేను. 100% వాటర్ వచ్చే దిశగా మేము పనిచేస్తున్నాం. Thank you.